హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈరోజు వీడియోలో నాటుకోడి పులుసు చాలా టేస్టీగా ఉండాలన్నా, ఎప్పుడు చేసినా ఒకే రుచితో రావాలి అన్నా ఇలా మసాలా వేసి చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ నాటుకోడి పులుసుని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా నాటుకోడి చికెన్ తీసుకొని ఈ చికెన్ని 2 నుంచి 3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఈ చికెన్ని కొంచెం పసుపు ఉప్పు వేసి వాష్ చేసుకోవటం వల్ల నీచు స్మెల్ అది రాకుండా ఉంటుంది. నెక్స్ట్ ఇందులోకి 1 స్పూన్ ఉప్పు, పావు స్పూను పసుపు, 2 స్పూన్ల కారం వేసుకోవాలి. 1 టేబుల్ స్పూను ఆయిల్ వేసుకొని 1 టేబుల్ స్పూను నిమ్మరసాన్ని వేసుకోవాలి. ఉప్పు, కారం, నిమ్మరసం అంతా చికెన్కి పట్టే విధంగా చేత్తోనే ఇది మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక 30 మినిట్స్ అయితే దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 1 స్పూను జీలకర్ర వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, బోరగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ ఆనియన్స్ని పచ్చిమిర్చి మొత్తం ఒకసారి కలుపుకొని ఒక 2 నిమిషాలు ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ ఫ్రై అయ్యాక ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు నూరుకొని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోకి 2 పెద్ద సైజు టమాటాలని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని ఈ టమాటాలు మొత్తం సాఫ్ట్గా మగ్గేంత వరకు ఇంకొక 1 మినిట్ కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. 1 మినిట్ తర్వాత టమాటాలు కొంచెం సాఫ్ట్గా మగ్గిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఈ చికెన్ని ఇందులోకి వేసుకోవాలి. ఇది మొత్తం ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఈ లోపల మనం మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. మసాలాని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, కొన్ని జీడిపప్పులు, 2 చిన్న దాల్చిన చెక్క ముక్కలు, 4-5 లవంగాయలు, 1 స్పూను మిరియాలు, సన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కల్ని వేసుకొని మంటని లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇవి మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని ఇందులోకి 1 స్పూను గసగసాలను వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ ప్యాన్ హీట్కే గసగసాలు ఫ్రై అయిపోతాయి. ఇవి కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఇవి మొత్తం వేసుకోవాలి. మిక్సీ జార్ మూత పెట్టుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్ మూత పెట్టుకొని ఈ మసాలా స్మెల్ అది పోకుండా పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఒక 15 మినిట్స్ తర్వాత చికెన్ కూడా ఒక 50% కుక్ అయిందండి. ఇది మొత్తం ఒకసారి బాగా కలుపుకొని మనం ప్రిపేర్ చేసిన ఈ మసాలా పొడిని ఇందులోకి వేసుకోవాలి. ఈ నాటుకోడి పులుసుని నేను కళాయిలో ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కావాలంటే కుక్కర్లోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ మసాలా మొత్తం చికెన్లో కలిసే విధంగా బాగా కలిపిన తర్వాత ఒక 2 నిమిషాలు అంతే ఉంచుకోవాలి.
అప్పుడే మనకి మసాలా చికెన్కి మొత్తం బాగా పడుతుంది. నెక్స్ట్ ఇందులోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఇది మొత్తం ఒకసారి కలుపుకోవాలి. మంటని లో ఫ్లేమ్కి టర్న్ చేసుకొని మధ్య మధ్యలో చికెన్ని కలుపుకుంటూ ఒక 30 మినిట్స్ కుక్ చేసుకోవాలి. మీరు ఈ నాటుకోడి పులుసుని ఎప్పుడు చేసినా ఒకే రుచితో రావాలన్నా, టేస్టీగా కుదరాలి అన్నా ఇలా మసాలా వేసి చేయండి, చాలా రుచిగా ఉంటుంది. 30 మినిట్స్ తర్వాత ఈ చికెన్ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకొని చికెన్ ముక్క ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒకవేళ చికెన్ ముక్క ఉడకపోతే కనుక ఇంకొక 10 మినిట్స్ కుక్ చేసుకోండి. ఫైనల్గా ఇందులోకి ఒక స్పూను చికెన్ మసాలా పౌడర్ని వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఇది మొత్తం ఒకసారి కలుపుకొని గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకోవాలి. ఈ నాటుకోడి పులుసు రైస్లోకైనా, చపాతీలోకైనా, రోటీలోకైనా, బిర్యానీలోకైనా, ఎందులోకైనా చాలా బాగుంటుందండి. ఈ తీరులో ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.
మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.